గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శనం येन తస్మై శ్రీ గురవే నమః. పవిత్ర హృదయులు వేల్పోండ గ్రామంలో ఉండబడేటటువంటి ఆత్మానంద ఆశ్రమంలో ఇట్టి కార్యక్రమము 19 సంవత్సరాలుగా దీపోత్సవం జరుగుతుంది. పరమేశ్వరుడు ప్రతి వారికి జ్ఞానమిచ్చి ప్రకాశాన్ని ఆనందాన్ని కలగజేయాలనేటటువంటి ధర్మం కోసం చేయబడేటటువంటి కార్యక్రమం. సకల జనుల సుఖంగా ఉండాలనేటటువంటి సంతోషం కోసం చేయబడినటువంటి ఒక కార్యక్రమం ఇది. లోక కళ్యాణార్థమై చేయబడింది. ఎవరి గురించో ఎవరి గురించో ఎవరి గురించో అనేటటువంటిది కాదు, స్వార్థం గురించి కూడా కాదు. ఎక్కడ దీపం వెలిగిస్తున్నామో ఒక్క దీపాన్ని వెలిగిస్తే చీకటి ఎట్లా పరిగెత్తిపోతుందో, దీపాన్ని చూసి దీపమును వెలిగించగలిగేటటువంటి ప్రతి వ్యక్తిలో అజ్ఞానం అనేటటువంటి చీకటిని తొలగించి జ్ఞానమును ప్రకాశింపబడేటటువంటి యొక్క ధర్మాన్ని కలగజేసేటటువంటిదే పరంజ్యోతి రూపం. ఈ జ్యోతి ఎవరు అనేటటువంటిది ఎరకపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తే పరమశివునిలో ప్రకాశించబడుతున్నటువంటి యొక్క పరంజ్యోతి ఆ శివుడే. అఖండ తేజస్సంపన్నుడు, ఆత్మహితుడు, పరమాత్ముడు, ఆత్మరాముడు. ఇంతటి గొప్పైనటువంటి పరమ సంతోషాన్ని గమనించబడేటటువంటి ధర్మము ఎరుపు తెలుపు నలుపు అనేటటువంటి దానిలో బీజము మెరుపు యావత్తును ఎట్లా కనపరుస్తుందో ఈ దీపాన్ని కూడా అట్లాగే చూస్తే తనలో అజ్ఞాన భ్రమ ఏదైతే సంభవింపబడుతుందో దాన్ని పూడగొట్టగలిగేటటువంటి యొక్క సత్యమైనటువంటిదే జ్యోతి స్వరూపం. ఈ స్వరూపాన్ని గ్రహించబడిన ప్రతి వ్యక్తి పరమ సంతోషాన్ని కోరి ఆనందపడేటటువంటి భాగ్యాన్ని నోచుకునేటటువంటి పుణ్యాన్ని సంపాదించుకునేటటువంటి పూర్ణ జ్ఞానం ప్రతి వ్యక్తిలో ప్రకాశించబడుతుంది. అజ్ఞానం ఏదైతే ముసుక్కోనున్నదో అదంతా కూడా పరుగులెత్తినటువంటి విధంగా ఉంటుంది. పరమేశ్వరుని యొక్క కృప ఆ జ్యోతిలో ప్రకాశింపబడుతుంది. ఆ జ్యోతి ఒక్కటే అనేటటువంటి భావాన్ని గమనించేటటువంటి బహిర్గతంలో కనిపిస్తున్నటువంటి జ్యోతినే కాకుండా అంతర్గతంలో నుండబడేటటువంటి యొక్క ధర్మచక్రం ఏదైతే ప్రకాశించబడుతుందో ఆ పరమ సంతోషం అయ్యింది కూడా అటువంటిదే అనేటటువంటి ధర్మం మనలో ఉంటే మనం నిత్యాన్ని గ్రహించి అనిత్యాన్ని దూరం చేసుకోగలిగేటటువంటి యోగత సంపాదించుకున్నటువంటి సంపద తిరుగులేంది, తరుగులేంది, నీది నాది అనే భేదము లేంది, భావములో ప్రకాశించబడింది. భగవంతుని యొక్క దివ్యాన్ని గ్రహించగలిగేటటువంటి ఆత్మజ్యోతి కూడా అటువంటిదే. అటువంటి సంతోషమును కోలేటటువంటి సద్బుద్ధి ప్రతి వాళ్ళము ఒకరిని నిందించేటటువంటి యొక్క విధిని ఉపయోగించుకునేదానికంటే ఇటువంటి కళాతేజమైన ప్రకాశాన్ని చూడగలిగి కారణ సంపన్నాన్ని పొందగలగాలనేటటువంటి ధర్మమే ఆత్మానంద ఆశ్రమము నుండి జరగబడేటటువంటి ఒక ప్రసాదం, పరమ పూజితమైన ప్రసాదం ఇది. ఇట్టి ప్రసాదాన్ని గోలి అందరూ కూడా ఆనందాన్ని పొందాలనేటటువంటి ధర్మం కోసం చేయబడినటువంటి కార్యక్రమం కాబట్టి ఈ సేవలో ప్రతి వారు ఈ కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటారు. ఆత్మ బాంధవులారా, పరమ సంతోషాన్ని కోలేటటువంటి 40 సంవత్సరాలు ఈ సంవత్సరానికి బాసర క్షేత్రంలో 40 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆత్మానంద ఆశ్రమం నుండి భక్తులు అనేక విధాలుగా జ్యోతులను వెలిగించి పరమ సంతోషాన్ని కోరేటటువంటి ఒక విధిని ఉపయోగించగలిగేటటువంటి విధాతగా మిగిలిపడినటువంటి మానవుడు చేయబడినటువంటి మాధవత్వం. అట్టి ధర్మాన్ని గ్రహించబడేటటువంటి లక్షణానికి మానవుడు ఏమైనా చేయగలడు. పరమ పూజ్యుడైనటువంటి పరమాత్మ అనేటటువంటి స్వరూపాన్ని శాస్త్ర రూపంలో, పురాణ రూపంలో, పూర్ణ జ్ఞాన రూపంలో నుండబడేటటువంటి ధర్మాన్ని ఉపయోగించుకొని నిగ్రహాన్ని పరుచుతూ విగ్రహాన్ని చెక్కి విగ్రహంలో ప్రాణప్రతిష్టను కల్పించి పరమతేజమైన ప్రకాశంతో కూడుకున్నటువంటి ధర్మాన్ని ఉపయోగించుకొని తనకు తాను నొంచి దండం పెట్టుకోగలిగేటటువంటి ధర్మము మానవుడిలో ఇంత గొప్ప భాగ్యం ఉంది. ఆ మానవుడు చేయబడినటువంటి యొక్క పుణ్యమైనటువంటి యొక్క ప్రతిఫలాన్ని పొందేటటువంటి యొక్క లక్షణాన్ని గూర్చి కనపరచగలిగేటటువంటి యోగత మన లోపలుండి మనమందరం చేయబడితే మనము నిత్యము సనాతన ధర్మం అనేటటువంటి విధిని ఉపయోగించుకొని సద్భావాన్ని కల్పన చేసుకుంటూ సత్తేజమైన ప్రకాశాన్ని వికసింపజేస్తూ చైతన్యాన్ని తన లోపల నుండి తానే గమనించబడి తన చైతన్య రూపాన్ని గ్రహించి నిత్యము పరమ సంతోషంతో కూడుకున్నటువంటి ధర్మాన్ని కాపాడగలిగేటటువంటి దాతగా మిగిలిపోయే యోగాన్ని పొందాలనేటటువంటి ధర్మం కోసం ఇట్టి కార్యక్రమాలను చేయబడుతున్నాం. కాబట్టి ఆత్మీయతలమందరం కూడా ఈ సేవలో మనమందరం పాత్రలం కావాలని కోరుకుంటూ సకల జనాలు కానీ, క్రిమికీటక మృగపక్షి జాతులు కానీ, పాడి పంటలు కానీ, పశువులు కానీ అన్నీ కూడా ఆనందాన్ని నొలికించి నొలుకబడినటువంటి ధర్మమును గమనించబడి మానవుడు మాధవత్వాన్ని పొందగలిగేటటువంటి యోగటాను కలుగజేసుకునేటటువంటి పుణ్యఫలం కలిగియాలని ఆ జ్యోతులకు నమస్కరిస్తూ.